అన్న ఆయన పొలిటీషియనా? నేను అడుగుతున్నా. ఇప్పుడు నేను కూడా పాదయాత్ర చేశాను సార్. పాదయాత్ర చేసిన తర్వాత నిరంతరం ప్రజల్లో ఉండాలని కోరుకుంటా ఆరు కలుస్తా. ఆయన్ని కలవకుండా అంటే 5 సంవత్సరాల్లో దాదాపు 20 మంది శాసనసభ్యులు ఆయన కలవలేకపోయారు, గుర్తుపెట్టుకోండి. ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికే 8-9 నెలలు అయింది, ఆయన సొంత కార్యకర్తలు కలవట్లేదండి. మళ్ళీ
సార్, ఈ ఎంఓయూ మీద కమిటీ వేయాలి అని చెప్పేసి ఇందాక అందరూ ఎమ్మెల్యేలు అడిగారు, మినిస్టర్స్ అడిగారు, ఎమ్మెల్యేలు అడిగారు. దాని మీద ఎట్లా ఉండబోతుంది? వేస్తున్నారా? అసలు వేసే అవకాశం ఉంది?
అది స్పీకర్ గారు ఇవ్వాల్సిన డైరెక్షన్. స్పీకర్ గారు ఇవ్వాల్సిన డైరెక్షన్ గురించి నేను మాట్లాడకూడదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది.
సార్, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. రెండుసార్లు బడ్జెట్ చేయడానికి వల్ల నిరుద్యోగ భృతి అక్కడ చెప్పలేదు. అలానే బడ్జెట్ ప్రసంగంలో 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి గవర్నర్ గారి స్పీచ్లో చెప్పారు. అది ఎక్కడ ఇచ్చారు? సోషియో ఎకనామిక్ సర్వేలో 27 లక్షల ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఉన్నాయి, ఇచ్చామని చెప్పారు. అది ఎక్కడ ఇచ్చారని చెప్పి వాళ్ళు ప్రశ్నించారు.
చాలా స్పష్టంగా మేము చెప్పింది మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అనేది మన ప్రభుత్వం అధికారంలో రాకుండా ముందు ఇచ్చిన హామీ. మీరు నా స్పీచ్ కూడా చూడండి, బోత్ ప్రైవేట్ ప్రభుత్వం కలిపి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మేము చెప్పాం. మీరు చూస్తే ఇప్పటికీ 6 లక్షల కోట్ల పెట్టుబడికి మేము ఒప్పందాలు కుదిరించుకున్నాం. అవన్నీ ఇప్పుడు గ్రౌండింగ్ అవుతున్నాయి. తద్వారా 4 లక్షల మంది యువతకి ఉద్యోగాలు కల్పిస్తామని మేము చెప్పాము. అది స్పీచ్లో ఉంది. మొన్న కూడా కౌన్సిల్లో నేను చూపించానండి. ఇప్పుడు ఒకటి సూటిగా ఆయన ప్రశ్నిస్తున్నా, 5 సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన కంపెనీలు ఎన్ని? ఆయనే సమాధానం చెప్పమనండి. ఎంతమందికి ఆయన ఉద్యోగాలు కల్పించాడు ఆయనే సమాధానం చెప్పమనండి. ఎందుకు ఈ గోలంతా?
40 లక్షలు,
చెప్పుకునే స్థాయి ఒక్క కంపెనీ తీసుకొచ్చాడు ఆయన.
40 lakhs ఉద్యోగాలు కల్పించామని.
ఎక్కడ స్వామి 40 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తే అసలు నిరుద్యోగుల సమస్య ఎందుకుంటుంది? ఎక్కడ కల్పించాడు? ఎవరు కల్పించాడు? ఆయన బ్రేక్ డౌన్ ఇమ్మని చెప్పండి. అది చెప్పకుండా గాలికి వచ్చే లెక్కలు చెప్తే ఎట్లండి?
సార్, ఈ రాష్ట్రంలో ఏదైనా పరిశ్రమ పెట్టాలన్నా కూడా ఎవరు ముందుకొచ్చే పరిస్థితి లేదు. అందరినీ బెదిరిస్తున్నారు. చివరికి కడపలో జిందాల్ ఫ్యాక్టరీ కూడా పెట్టకుండా వెళ్ళిపోయారని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది.
టీసీఎస్ ఎందుకు వచ్చిందండి? ఆర్సెలర్ మిత్తల్ ఎందుకు వచ్చిందండి? ఎన్టీపీసీ గ్రీన్ ఎందుకు వచ్చింది? ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఎందుకు వచ్చింది అని ఆయన కంపట్లేదా? ఆయన కంపట్లేదా? జిందాల్ గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన అధికారులు ఉన్నప్పుడు ఏం పీకాడు ఆయన? కడప స్టీల్ ప్లాంట్ పనులు ఎందుకు ముందరికి వెళ్ళలేదు ఆయన అధికారంలో ఉన్నప్పుడు? పోలవరం పనులు ఎందుకు ముందరికి వెళ్ళలేదు ఆయన అధికారంలో ఉన్నప్పుడు? అమరావతి పనులు ఎందుకు ఆపేశాడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు? దానికి స్పష్టంగా సమాధానం చెప్పమనండి. అది చెప్పకుండా ఏదంటే అది వాగితే ఎట్లా ఒప్పుకుంటాం? వాస్తవాలు దగ్గర ఉండాలి కదా ఆయన. ఎప్పుడు లేని విధంగా పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ మ్యాప్ పైన ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క కంపెనీ గ్రౌండ్ చేసుకుంటూ మేము వెళ్తున్నాం. అది మా పైన ఉన్న బాధ్యత కదా.
మీద దాడులు వ్యవస్థలను నాశనం చేయడం తప్ప, వ్యక్తుల మీద దాడులు వ్యవస్థలను నాశనం చేయడం తప్ప 9 నెలల్లో మీరేం సాధించలేదు.
ఏదండి, ఏ వ్యవస్థను నాశనం చేశాం మేము? సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా, ఏ వ్యక్తి పైన మేము దాడి చేశాం? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికంటే అక్కడ తిరుగుతున్నాడు కదా ఆయన. ఇప్పుడు 2-3 సార్లు బయటకు వచ్చారు, ప్రశాంతంగా వెళ్తున్నారు కదా. ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఆయన వెళ్తున్న వాహనాలపైన చెప్పులు మేము వేయలేదే. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పల్నాడు ప్రాంతానికి వెళ్ళాలంటే గేట్కి తాడు కట్టారండి.
ధర్మవరం
అంతేకాకుండా ఏకంగా అమరావతిని సందర్శించేదానికి మేమందరం బస్సులో వెళ్తుంటే వైకాపా కార్యకర్త చెప్పు ఆ బస్ మీద ఇసిరేశాడు. అప్పుడున్న డీజీ ఏమన్నాడండి, ప్రజాస్వామ్యంలో ఎక్స్ప్రెషన్ అంటే ఇది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే చూడండి ఏ స్థాయికి వెళ్ళారు.
ఫ్రీడమ్ ఆఫ్
వాళ్ళు తప్పులు గతంలో చేశారు, దానికి వాళ్ళు చిక్కుంటున్నారు, దానికి మేమేం చేయగలుగుతాం? చట్టం దాని పని చేసుకుంటూ వెళ్తుంది.
సార్, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాన్ని గుర్తించకపోతే అసెంబ్లీలో నడవటం ఎందుకన్నారు?
వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారని ప్రజలే గుర్తించారు, అందుకే ప్రజలు వాళ్ళు అక్కడ కూర్చోబెట్టారు. రమ్మని చెప్పండి హౌస్కి. ఎవడు ప్రతిపక్షాన్ని ఎందుకు గుర్తించలేదు? ప్రతిపక్ష నాయకుడుగా చట్టాలని ఉల్లంఘించి మేము గుర్తించాలనుకోవట్లేదు. రూల్స్ పైన మాకు గౌరవం ఉందండి, అది ఉల్లంఘించి మేము గుర్తించాలనుకోవట్లేదు.
అంటే
మేము we are law abiding citizens, we are not law breakers.
మీరేమో సభ్యులు ప్రకారం చూస్తున్నారు, ఆయన అనేది ఓట్ల శాతం చూడాలి. మాకు కూడా ఓట్లు 40% పై ఓట్లు వచ్చినాయని ఆయన.
నాకు 40% ఓట్లు వచ్చినాయి.
అవునమ్మా, రూల్ బుక్ ఏమంటుందండి? ఇప్పుడు ఇదే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ ఇస్తే prevention of money laundering act తీసేస్తాడు. ఇదే ఛాన్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే సిబిఐని రద్దు చేస్తాడు, సిఐడిని మూసేస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన దందాకు అడ్డొస్తున్నారు కదా వీళ్ళు. రూల్ బుక్ ఏం చెప్తుంది? 10% ఉండాలి. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, నేను ఎమ్మెల్యేగా గెలవపోతే నేను హౌస్కి రావాలనుకుంటే ఎట్లా అండి? ఇప్పుడు ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓటమియే, ఒక ఓటుతో గెలిచినా గెలుస్తామే. ప్రజలు నిర్ణయిస్తారు. That is the beauty of democracy. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు ఓడిపోయారు, నేను అసెంబ్లీకి రావాలని అంటే నాకు ఇంత పర్సంటేజ్ ఓటింగ్ వచ్చింది, 40% ఓట్లు నాకు వచ్చింది, నేను హౌస్లోకి వస్తాను, అసెంబ్లీలోకి వచ్చి కూర్చుంటానంటే ఎట్లా అవుతుందండి ఇది? ఒక సిస్టమ్ ఉంది డెమోక్రసీలో, ఆ సిస్టమ్ మనం అందరం పాటించాలి కదా.
సార్, రాష్ట్రానికి ఆదాయం రావట్లేదు, అమరావతి పేరు మీద అప్పులు చేస్తున్నారు మీరు అని చెప్పి.
రాష్ట్రానికి ఆదాయం రావట్లేదని ఆయనకి ఎవరు చెప్పారండి? ఏ కలలు కంటున్నాడు ఆయన? ఏ ఆత్మ చెప్పిందో మరి? ఎందుకంటే ఆయనకు ఆత్మలతో మాడతాం బాగా ఇష్టం స్వామి. రాత్రి ఒక ఆత్మతో మాడతాడు, పొద్దున ఒక నిర్ణయం తీసుకుంటాడు.
రాష్ట్రం వాళ్ళు చేసిన విధ్వంసం వల్ల ఆదాయం పడిపోయింది. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో మేము పెట్టాం. ఈరోజు ఆదాయం పెరుగుతుంది. వన్ బై వన్ సెట్ చేసుకుంటూ మేము వస్తున్నాం. అమరావతి వన్స్ అగైన్ నేను చెప్తున్నా, it is a self financing project. కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్లు అమరావతికి నిధులు కేటాయించింది. ఆ నిధులు మేము ఖర్చు పెడుతున్నాం. దానిపైన ఉన్న ఇంట్రెస్ట్ కానీ టర్మ్ పేమెంట్ కానీ అది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. పోలవరం ప్రాజెక్ట్కి నిధులు ఈరోజు మంజూరైనాయి. అంతెందుకండి, ఎన్నికల ముందల విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది అవుతుంది అవుతుందని చెప్పిన వాళ్ళు వైకాపా నాయకులు. ఈరోజు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా పోరాడి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ జరగకుండా చేసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. 13,000 కోట్ల రూపాయలు అండి. కేంద్ర ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 2,800 కోట్ల రూపాయలు, రెండు జోడించుకుని విశాఖ ఉక్కుని మేము కాపాడుకున్నాం. మరి దాని గురించి మాట్లాడమనండి.
సార్, ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు ఎప్పుడు టెండర్ పిలిచే అవకాశం ఉంది?
అది మంత్రి నారాయణ గారు సమాధానం చెప్తారు, దానికి నాకు అంత ఐడియా లేదమ్మా.
సార్, మూడు రాజధానుల గురించి ఇటీవల YCP నేతలు వ్యాఖ్యలు ఎలా చూస్తారు సార్? అప్పుడు ఆ స్టాండ్ ప్రకారం అలా మాట్లాడాల్సి వచ్చింది, ఇప్పుడు ఆలోచిస్తున్నాం.
అంటే ముందర జగన్మోహన్ రెడ్డి గారికి సబ్జెక్ట్ మీద క్లారిటీ ఉంటే బాగుంటుంది కదా. మీడియా మిత్రులు వెళ్ళినప్పుడు అడగాల్సింది ఆయన స్టాండ్ ఏంటో అమరావతి పైన. అంటే ఒక రాజధాని కట్టుబడి ఉన్నాడా లేదంటే మూడు ముక్కలు ఆటలాడుతున్నారా అనేది ఆయన సూటిగా ప్రశ్నించాడు.
బొత్స సత్యనారాయణ గారు ఆలోచించి నిర్ణయం తీసుకుని మళ్ళీ మీడియా ముందుకు వస్తాం.
పాపం ఆయన చేతుల్లో ఏముందబ్బా, ఆయన చేతిలో ఏమైనా ఉందా? అక్కడ సజ్జల స్క్రిప్ట్ పంపిస్తే ఈయన చదువుతాడు కౌన్సిల్లో కూర్చుని, అంతే కదా జరిగేది.
సార్, ఏపీఎంసీ మెడికల్ స్టూడెంట్స్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు సార్. దాని మీద మీరు మిమ్మల్ని కూడా కొంత కలిసినట్టు సమాచారం ఉంది. ఎన్ఎంసీ రూల్స్ ప్రకారం ఏపీఎంసీలో గైడ్లైన్స్ చేయకుండా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు sir.
No, we are following NMC rules, we are strictly following NMC rules.
ఒకటి Covid
And పక్క రాష్ట్రాల్లో ఏదైతే ఫాలో అయ్యారో అదే ఫాలో అవుతాడు.
అంటే Covid సెక్షన్లో సార్ కాంపెన్సేషన్ సర్టిఫికేట్ ఇచ్చారు సార్ కొంతమంది స్టూడెంట్స్.
We are not going to break rules. NMC rules లేదు, నో ఎన్ఎంసీలో లేదు, అది మీరు తీసుకురండి. నాకున్న అవగాహన మేరకు స్ట్రిక్ట్గా, అందుకని నేను కొంచెం సబ్జెక్ట్ చదివాను, నాకు లేదు, నాకున్న ఇన్ఫర్మేషన్ రాంగ్ అవుతే మీరు నన్ను అది డీటెయిల్స్ ఇవ్వండి.
అంటే లేదు
బట్ నాకున్న సమాచారం మేరకు I have checked, we are following NMC guidelines.
అంటే పక్క రాష్ట్రాల్లో ఇచ్చారు సార్ కాంపెన్సేషన్ సర్టిఫికేట్.
లేదమ్మా, రాలేదండి, అది ఇష్యూ అయింది, కోర్టుకి వెళ్ళింది, అది ఆ డీటెయిల్స్ ఉంది, నాకు ఐడియా ఉందమ్మా.
ఎప్పటికైంది సార్ అది
మీరు అది కోర్టుని అడగాలి సార్.
సార్. 8 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు సార్ స్టూడెంట్స్.
అమ్మా I understand అమ్మా, ఇది కొత్త ఇష్యూ కాదు, ఇది నడుస్తుంది, నలుగుతున్న issue.
8 నెలల నుంచి Students
But NMC guidelines నేను ఫాలో అవ్వాలి. I'm duty bound by certain guidelines.
అదే సార్, ఎన్ఎంసీ వచ్చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాం, పక్క రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోండి, మీరు 1 ఇయర్ హౌస్ సర్జన్ చేసేసి మీకు అక్కడే ఉండి అన్నారు.
అది నేను
మన ప్రభుత్వం ఏమో ఇక్కడికి ప్రజలను కానీ కంపెనీలు కానీ ఆహ్వానిస్తుంది కొంతమంది అందరినీ. ఇలాంటప్పుడు పక్క రాష్ట్రాలకి మెడికల్ స్టూడెంట్లు వెళ్తే మనకి ఇబ్బంది కదా sir.
sir, let me follow the rules, the guidelines laid down. Court కూడా క్లారిటీ ఇచ్చిందా, then I can take up అమ్మా. అంతేగాని చట్టాన్ని ఉల్లంఘించే అలవాటు నాకు లేదు. Want be very clear
sir, గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించారు చట్టసభలో అనేది జగన్ చెప్తున్నారు.
అమ్మా. మీరు గమనిస్తే వాస్తవాలే గవర్నర్ గారు పలికారు, చాలా క్లారిటీగా ఉంది. స్పీచ్ పైన కూడా కౌన్సిల్లో వాళ్ళు దుష్ప్రచారం చేయాలని ప్రయత్నించినప్పుడు నేను చాలా స్పష్టంగా చదివి చెప్పాను. దాని తర్వాత నన్ను సోషల్ మీడియాలో కూడా పెట్టి ఉద్యోగాలు ఇవ్వలేదు అని ట్రోల్ కూడా చేశారు. But I stand by my word. అవాస్తవాలు చెప్తాం మాకు అలవాటు లేదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు. మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత. మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి, Janasena పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఆయన ఒకసారి ఆలోచించాలి. అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకుందే రైటు, అధికారంలో ఉన్న వాళ్ళని నేను కించపరిచే విధంగా మాట్లాడతాను, ఎగతాళి చేస్తూ ఉంటాం, నిజంగానే చాలా చాలా బాధాకరం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు. మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత. మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి, Janasena పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఆయన ఒకసారి ఆలోచించాలి. అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకుందే రైటు,